కర్బూజా జ్యూస్ తాగడం వలన మెదడుకు ఆక్సిజన్ సరఫరా బాగా పెరిగి ఒత్తిడి తగ్గి నిద్ర బాగా పడుతుంది. క్రమం తప్పకుండా జ్యూస్ తాగితే రక్తంలోని చక్కెర శాతాన్ని తగ్గిస్తుంది. కిడ్నీలో రాళ్లను సైతం కరిగిస్తుంది. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. ఈ పండులో ఫోలిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండడం వలన గర్భిణులకు ఎంతో మేలు చేస్తుంది. దీనిలో ఉండే పీచు మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఆకలిలేమితో బాధపడేవారికి కర్బూజా ఒక స్వాభావికమైన ఔషధంగా పనిచేసి ఆకలిని పెంచుతుంది. అసిడిటీని అరికడుతుంది. అల్సర్ వంటి సమస్యలను నివారిస్తుంది. ఐరన్ పాళ్లు ఎక్కువగా ఉండడం వల్ల రక్తహీనత నుంచి కాపాడుతుంది. కర్బూజలో కాల్షియం, ఫాస్ఫరస్ పాళ్లు చాలా ఎక్కువ. అందుకే ఎముకలను దృఢపరిచి ఆస్టియోపొరోసిస్ వంటి అనేక వ్యాధులను నివారిస్తుంది. ఈ పండులో అధిక మోతాదులో పొటాషియం ఉండటం వలన గుండెకు మంచి న్యూట్రిషన్ని అందచేస్తుంది. దీనిలో పొలేట్ ఉండడం వలన గుండె జబ్బుల నుండి కాపాడుతుంది. కర్బూజా పండులో విటమిన్ కే మరియు విటమిన్ ఇ.